Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one.
నేను ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకులాల రిటైర్డ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మా అసోసియేషన్లో 500 మంది ప్రస్తుతానికి ఉన్నారు. ప్రస్తుతానికి ఎందుకు అంటున్నా అంటే రిటైర్ అయ్యేవాళ్ళు ఎక్కువ అవుతారు కదా కాబట్టి. మా అసోసియేషన్ అంటే మన రావి కిషోర్ బాబు గారు కూడా మినిస్టర్ చేశారు మాకు. వారి టైంలో అంటే కలవడానికి ఒక అవకాశం ఉండేది అనమాట, సమస్య వినడానికి ఒక అవకాశం ఉండేది. మరి ఎందుకని ఇప్పుడు సమస్య వినే అవకాశం కూడా లేకుండా పోతుంది అన్నమాట. ఇది దురదృష్టం. మేము మా అసోసియేషన్ తరఫున ఒక 2-3 నిమిషాలు మా సమస్యల్ని, ఎందుకంటే మన ఇందాక మన టాప్ బ్యూరోక్రాట్ కిషోర్ బాబు గారు చెప్పారు, ఆయన ఇండియన్ రెవెన్యూ సర్వీస్ చేశారు. వారికి సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి వారు స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వోద్యోగులు కాకుండా కార్పొరేషన్లు ఉంటాయి, సొసైటీలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఇది పార్ట్ ఆఫ్ the problem అనమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని సంస్థలని ప్రభుత్వమే విడగొట్టి ఒక సొసైటీగా పెడుతుంది. అది 100% ప్రభుత్వంతో నడిచేటువంటి సంస్థలు, ప్రభుత్వ సంస్థ సొమ్ముతో నడిచే సంస్థలు అవన్నీ. అక్కడ ప్రతి పైసా కూడా ప్రభుత్వం మాత్రమే ఇస్తుంది. కానీ అట్లా పెట్టినటువంటి సంస్థలని అటానమస్ బాడీస్ అంటారు. అంటే అవి స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థలు. దానికి ఒక చైర్మన్గా మినిస్టర్ గారు ఎవరో ఉంటారు, వారు నిర్వహిస్తారు మిగతా కార్యక్రమాలను కూడా. దానికి ఒక సెక్రటరీ, వాళ్ళంతా గవర్నమెంట్ ఉన్నటువంటి వ్యవస్థ అంతా ఉంటుంది. అయితే ఇక్కడ ఏం సమస్య వస్తుందంటే, ఎప్పుడైనా సరే బడ్జెట్ కేటాయింపులు జరిగేటప్పుడు ఇది స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ కాబట్టి వాళ్ళకి ట్రెజరీతో సంబంధం ఉండదు, ట్రెజరీ లింక్స్ ఉండవు. ఆఖరికి ఎందుకంటే డిఏ ఏరియర్స్ కూడా మాకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మీకు బడ్జెట్ లేదు కాబట్టి ఇవ్వటం లేదు అని. ఈఎల్ ఎన్కాష్మెంట్ 2022 నుంచి మాకు 62 రిటైర్మెంట్ కూడా వర్తింపు చేయలేదు, ఇది అటానమస్ కాబట్టి అదొక లాస్ అయింది. పోతే లాస్ అయితే అయింది, పోతే రిటైర్ అయ్యారు కదా, 22 నుంచి రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారండి. అంటే ఇది 4వ సంవత్సరం వాడు రిటైర్ అయిపోయి 4 సంవత్సరాలు బట్టి ఈఎల్ ఎన్కాష్మెంట్ రాలేదు, గ్రాట్యుటీస్ రాలేదు. ఇంకొక అంటే దురదృష్టం ఎందుకంటున్నా అంటే, ఇవాళ ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీగా చేస్తున్నటువంటి ఆయన ఎంఎం నాయక్ గారు మా గురుకులాలు చదువుకున్నటువంటి ఆయన. తర్వాత ఇప్పుడు సెక్రటరీగా ఉన్నటువంటి మణికుమార్ గారు మా గురుకులాలు చదువుకున్నటువంటి ఆయన. మరి వాళ్ళు ఉండగా కూడా ఈ సమస్యలు పరిష్కారం రావట్లేదని మరి వాళ్ళ చేతిలో ఉన్నాయా లేదా అంతకంటే పై వాళ్ళ చేతిలో ఉన్నాయా అర్థం కావట్లేదు. నిజానికి ఈ సమస్య కేవలం 20 కోట్లతో సంబంధించింది. రాష్ట్ర బడ్జెట్ ఎంతో మీ అందరికీ తెలుసు.
20 కోట్లు చిన్న విషయం. చిన్న విషయం ఎందుకు అంటున్నానంటే, మేము మా ఎర్నట్లు ఇందాక మన నాయుడు గారు చెప్పారు, నేను 365 రోజుల్లో నాకున్నటువంటి 15 రోజులు ఉన్నటువంటి లీవ్ తప్పిస్తే నేను ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యాను. 15 రోజులు ఉన్నటువంటి క్యాజువల్ లీవ్ తప్ప ఇంకే లీవ్ వాడలేదు. అప్పటి నుంచి దాచుకున్న డబ్బులు అవన్నీ ఇప్పటికి వచ్చినప్పటికి వచ్చేసరికి మీకు బడ్జెట్ లేదు కాబట్టి ఇవ్వటం లేదు అంటున్నారు. మరి బడ్జెట్ ఎప్పుడు వస్తుంది? మొన్న ఈ మధ్య అడిగితే ఏం చెప్పారంటే నెక్స్ట్ ఇయర్ చూద్దాం అన్నారు. మరి నెక్స్ట్ ఇయర్ సమస్యలు ఉండవండి, నెక్స్ట్ ఇయర్ సమస్యలు కొత్త కొత్త సమస్యలు వస్తాయి కదా, అప్పుడేంటి? అప్పుడు కూడా బడ్జెట్ ఉండకపోతే ఏం కానీ అంటే ఇది ఇస్తారా ఇవ్వరా? ఏదో టైం పెట్టండి. ఇప్పుడు కొంతమంది మన రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్రాంతి సందర్భంలో డిఏఆర్ఎస్ ఇచ్చారు, 90% మందికి వచ్చినాయి. సరే, అదృష్టవంతులు వాళ్ళు. ఎందుకు చెబుతున్నామంటే మా దగ్గర అడిగినప్పుడు మన డిఏఆర్ఎస్ పరిస్థితి ఏంటంటే బడ్జెట్ లేదు కదా. బడ్జెట్ లేకపోవడం ఏమిటి అసలు? ఒక ఉద్యోగం ఇచ్చినప్పుడు ఆ ఉద్యోగి ఎంత జీతం ఇవ్వాలి, ఆ తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, అవన్నీ బడ్జెట్లో భాగమే కదా. బడ్జెట్ లేకపోవడం ఏమిటి? మరి ఈ లైవ్ కార్యక్రమం అన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు లేకపోతే వారికి సంబంధించిన వాళ్ళు, ఉప ముఖ్యమంత్రి గారు, మరి పవర్ స్టార్ గారు, పెద్ద పెద్దలు అందరూ, మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు సుధారాణి గారు, పెద్ద పెద్ద వాళ్ళు చూస్తుంటారు. దయచేసి ఇది ఒక ఆవేదన. ఇందాక మన నాయుడు గారు చెప్పినట్టుగా ఒక ఉద్యోగి అట్లాగే నన్ను మధ్య నేను ప్రెసిడెంట్ని కాబట్టి మొన్న మధ్య ఒక ఆయన అన్నాడు, అయ్యా నేను చనిపోయే లోపల నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తారా ఇవ్వరా? మరి ఎంత దురదృష్టం చెప్పండి. ఓ కార్యక్రమానికి నేను మధ్య ఒక కార్యక్రమం, అత్యవసరమైన కార్యక్రమానికి నా దగ్గర డబ్బులు లేక ఓ 5 లక్షల రూపాయలు అప్పు చేశాను, 4 రూపాయల వడ్డీకి. నాకు రావాల్సిన డబ్బులు దగ్గర దగ్గర 25 లక్షలు ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. ఏంటి ఎప్పటికీ సమస్య పరిష్కారం వస్తుంది? పెద్దలు అందరూ వింటున్నవారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ పెద్ద పెద్ద టాప్ బ్యూరోక్రాట్స్, పెద్ద పెద్ద వాళ్ళు లా, అయ్యా నేను కూడా లా చేస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత నేను కూడా లా చేయాలనిపించింది అనమాట ఇటువంటి సమస్యల పరిష్కారానికి. ఎంఎం లా కాలేజీ నరసరావుపేటలో లా చేస్తున్నారు రెగ్యులర్గా. అంటే సమస్యలు ఎప్పటికప్పుడు పెరుగుతున్నాయి, మనం ప్రజాస్వామ్యంలో ముందుకెళ్తున్నాం అనుకుంటున్నా ఉన్నాం, సమస్యలు పెంచుకుంటూనే పోతున్నాం అన్నమాట. ఎవరంటే ఇందాక మన సార్ చెప్పారు 50 లక్షలు కాదండి, మా దగ్గర చదువుకుంటున్న పిల్లలు సుమారుగా లక్షల్లో ఉన్నారు. ఒక్క మాట లాస్ట్ నేను 23లో రిటైర్ అయ్యాను, 24లో చాలామంది ఇప్పుడు మన ఢిల్లీరావు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ వాడు నా స్టూడెంట్ అని వాడు ఎందుకుంటున్నారు, వాడు వింటే ఏమనుకోవద్దు, నా స్టూడెంట్ అతను అనమాట. అంటే అన్ని లక్షల మంది ఒక్క చిన్న మాట లాస్ట్ 24లో ఒకసారి జనవరిలో ఇటువంటి ఒకడు ఫోన్ చేసి నా పాత స్టూడెంట్, ఈసారి ఎట్లా ఉంది గవర్నమెంట్ అంటే నాకు నమ్మకం లేదు అని.
ఎందుకు చెబుతున్నానంటే అటువంటి కదలికలు మన ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్మెంట్ ఉద్యోగులు ఇచ్చారు కాబట్టి గవర్నమెంట్ మారినాయి. మళ్ళీ గవర్నమెంట్ కూడా తప్పనిసరిగా ఈ సమస్యలు పరిష్కారం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మానవతా దృక్పథంతో ఆలోచించి మా సమస్యలకి మంచి పరిష్కారం ఇస్తారని కోరుకుంటూ ఒక మన్ని మధ్య ఇంకొక చిన్న ఇష్యూ ఒకటి చెప్తాను. 5 సంవత్సరాలు అయిందండి, ఆయన ఏదో చిన్న కేసులో ఇరుక్కున్నాడు, ప్రిన్సిపల్గా చేశాడు, రిటైర్ కాదు, సస్పెండ్ అయ్యాడు. సరే, part of the duty suspend అయ్యాడు. ఆయన్ని మళ్ళీ రీఇన్స్టేట్ చేశారు. రీఇన్స్టేట్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంక్రిమెంట్ కూడా ఇవ్వలేదు. మేమేమన్నామంటే, అయ్యా రిటైర్ రీఇన్స్టేట్ చేసిన తర్వాత పాత కేసు పైన పెండింగ్ ఉంటుంది, ఓకే, దానికి రూల్స్ ఉన్నాయి, ఎఫ్ఆర్స్ ఉన్నాయి, వాటి ప్రకారం వాడికి ముందు ఇవ్వండి, ఇంక్రిమెంట్ ఇవ్వండి. లేదు మొత్తం అయిన తర్వాత ఇస్తామన్నారు. మొత్తం అయిన తర్వాత ఆయన కేసు కోర్టు నుంచి 6 నెలల సంవత్సరం అయిన దగ్గర దగ్గర ఆయనకి ఈయన తప్పేం లేదు అని వచ్చింది. ఇప్పటి వరకు ఆయనకి రిటైర్ అయ్యి దగ్గర దగ్గర 6 నెలలు అయింది, ఆయనకి పెన్షన్ లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు. మరి ఆ కేసు పైకి వెళ్తే ఆ స్పీకింగ్ ఏం మాట్లాడాలండి, ఎవరు మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి దానికి? ఆయనకి వెళ్ళి 10 సార్లు రిప్రజెంట్ చేశాడు. మేము మా సమస్యలను కూడా పెద్ద పెద్ద వాళ్ళందరికీ చెప్పాము. కానీ ఈ ఛానల్ వారికి చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మంచి సమస్యకి ఒక పరిష్కార మార్గం చూపారు. Thank you one and all.
Thank you, thank you.